ఛానలుకి స్వాగతం. ఈ నెల పదకొండవ తేదీన అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే అమావాస్య రోజున ఎటువంటి వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీ జీవితంలో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, అలాగే ఈ యొక్క అమావాస్యకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మనం ఇప్పుడు పుష్యమాసంలో ఉన్నాం. ఈ పుష్యమాసం అనేది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తేదీన ప్రారంభమైంది. అలాగే పుష్యమాసం ముగింపు అనేది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీతో ముగుస్తుంది. ఈ యొక్క పుష్యమాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే తెలుగు నెలలు చాంద్రమానాన్ని అనుసరించి వస్తూ ఉంటాయి. ప్రతి నెలలోనూ పౌర్ణమి నాడు వచ్చే నక్షత్రం ఆధారంగా ఆ మాసానికి పేరు పెట్టటం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అయితే చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసమే ఈ పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగింది అనే అర్థం కూడా ఉంది. ఈ పుష్యమాసం శీతాకాలం కాబట్టి ఆధ్యాత్మికంగా జపాలకి, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైన మాసమిది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం ఈ పుష్యమాసం. ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి అలాగే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోటానికి అనువైన సమయంగా చెప్పబడింది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజం, అలాగే శివుడికి కార్తీకం, అలాగే పుష్యమాసం అనేది శనీశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం కూడా పుష్యమే. ఈ నెలంతా కూడా శని భగవానుణ్ణి పూజించే వారి పట్ల శని భగవానుడు ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఏలినాటి శనితో బాధపడేవారు కూడా ఈ మాసంలో రోజూ ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులను దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగం చేసుకుంటారు. దీని వెనక శాస్త్రీయ కోణం కూడా చూస్తే ఈ రెండు పదార్థాలు మనిషి ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు. సర్వప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు శని భగవానుడు. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అంతేకాకుండా గరుడ పురాణంలో నాభిస్థానం శనిస్థానం అని చెప్పబడింది. ఎప్పుడూ శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత అంతటికీ శని ప్రభావమే కారణం అని గ్రహించాలి. అయితే పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధియ నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని కూడా ఒక నమ్మకం. అలాగే సోమవారాల్లో శివుణ్ణి మారేడు దళాలతోనూ, ఆదివారాల్లో సూర్యుణ్ణి జిల్లేడు పూలతోనూ అర్చిస్తారు. శుక్లపక్ష షష్ఠినాడు తమిళులు కుమారస్వామిని పూజిస్తారు. ఈ శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజు పితృదేవతలను ఆరాధిస్తారు. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. పుష్యమాసంలో వస్త్రదానం విశేష ఫలితాలను ఇస్తుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. చలితో బాధపడే వారిని ఆదుకోవటమే ఈ నియమం వెనుక ఉన్నటువంటి సదుద్దేశం. ఈ యొక్క పుష్యమాసంలో వచ్చే అతి పెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండగ భోగి. చీకటితోనే లేచి చలి మంటలతో చీకట్లను పారదోలుతారు. దక్షిణాయనానికి, ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. భోగినాడు వైష్ణవ ఆలయాల్లో గోదా రంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండగగా జరుపుతారు. మర్నాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దినమే మకర సంక్రాంతి. ఆ రోజు నుండి భక్తులంతా కూడా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సంక్రమణం నాడు రాత్రిపూట భోజనం చేయకూడదని కూడా పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి నాడు శివుణ్ణి ఆవు నేతితోనూ నువ్వులతోనూ అభిషేకిస్తే దరిద్రం తొలగిపోయి సకల భోగభాగ్యాలు కలుగుతాయని ఒక ప్రతీతి కూడా ఉంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ యొక్క పుష్యమాసంలో వచ్చే ఈ యొక్క అమావాస్యను పుష్య అమావాస్య అంటారు. ఈ పుష్య అమావాస్యకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క పుష్య అమావాస్య రోజున మీరు చేయాల్సిన పనులు, అలాగే చేయకూడని పనులు కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే కనుక తరతరాలు కూర్చుని తిన్నా కాని తరగని ఆస్తి వస్తుంది. అంతగా లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజున దైవారాధన కూడా ఖచ్చితంగా చేయాలి. శివారాధన, విష్ణు ఆరాధన, సూర్య భగవానుడి ఆరాధన కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. పూజా మందిరంలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. అలాగే ముఖ్యంగా ఈ రెండు వస్తువులను కనుక ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ యొక్క పుష్య అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున చేపలకు తిండి పెట్టటం కూడా శుభప్రదం. అయితే ఈ యొక్క అమావాస్య రోజున మీరు తెచ్చుకోవలసిన రెండు వస్తువులు ఏమిటి అంటే కనుక కలబంద మొక్క. ముఖ్యంగా కలబంద మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని మనందరికీ తెలుసు. ఈ కలబందలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ కలబంద మొక్కను మీరు మీ యొక్క ఇంట్లోకి తెచ్చుకుంటే, అంటే మీ ఇంట్లో లేనట్లయితే కనుక మీ ఇంట్లోకి తెచ్చుకుని మీరు ఒక కుండీలో కానీ లేకపోతే ఖాళీ స్థలం ఉంటే అక్కడ కానీ నాటినట్లయితే మీకు సకల శుభాలు కలుగుతాయి. మీకు లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఎందుకంటే ఈ కలబంద అనేది ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా కలిగి ఉంది. కాబట్టి కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చుకుని మీరు మీ మీ యొక్క ఇంటి ఆవరణలో కావచ్చు లేదా ఏదైనా కుండీలో కానీ నాటినట్లయితే మీరు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఇక మరొక వస్తువు ఏమిటి అంటే కనుక బెల్లం. ఎందుకంటే ఈ యొక్క బెల్లం అనేది కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైన పదార్థం. ఈ యొక్క బెల్లాన్ని అరకిలో కావచ్చు, కిలో కావచ్చు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకున్న తర్వాత ఆ యొక్క బెల్లంతో ఏదైనా తీపి పదార్థం చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ విధంగా మీరు ఈ విధంగా మీరు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే కలబంద మొక్కను కూడా ఇంటికి తెచ్చుకోవాలి. లేకపోతే గాజులు, అంటే గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువులు అని మనందరికీ తెలుసు. ఈ యొక్క గాజులు అనేవి ప్రతి స్త్రీకి కూడా చాలా అలంకార ప్రియమైనవి. ఈ విధంగా గాజులు అనేవి పసుపు రంగు కావచ్చు, లేకపోతే ఆకుపచ్చ రంగు కావచ్చు, లేకపోతే ఎరుపు రంగు కావచ్చు. ఈ మూడు రంగుల్లో ఏదైనా ఒక రంగు గాజులు మీరు తెచ్చుకోవాలి. అలాగే ఈరోజు మీరు కొనుక్కొని వచ్చి మీరు కనుక మీ యొక్క చేతులకు వేసుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఈ యొక్క పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు గాజులు కానీ తెచ్చుకొని మీరు చేతులకి వేసుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. అంతగా లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. ఈ మూడు వస్తువుల్లో మీ యొక్క అందుబాటును బట్టి ఏదైనా రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుందండి. అంటే కలబంద మొక్క, అలాగే బెల్లం, అలాగే గాజులు, ఈ మూడింటిలో ఏవైనా రెండింటిని మీరు తెచ్చుకున్నారంటే మీకు ఆర్థికంగా గణనీయమైన పురోగతి అనేది లభిస్తుంది. లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అప్పుల బాధల్లో ఉన్నవారు కూడా అప్పుల ఊబిలో నుండి బయటపడతారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, అలాగే కుటుంబ పరంగా మీకున్న సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పని చేయండి. మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, Amavasya రోజున ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి రెండు వస్తువులు ఏంటి, ఆ రెండు వస్తువులను తెచ్చుకోవటం వల్ల ఏ విధంగా ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.